ఒకప్పుడు బ్రహ్మదేవుని ఉపదేశం మేరకు indra, ఇతర దేవతలు, మహర్షులు, వామనమూర్తి కలిసి తీర్థయాత్ర కోసం బయలుదేరారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనే ఆశతో వారు భక్తితో ప్రయాణించారు. భారతదేశంలో ఉన్న పవిత్రమైన నదులు, దేవాలయాలు, తీర్థక్షేత్రాలు అన్నింటినీ వారు దర్శించారు. ఒకచోట వారు ఎండిపోయిన ఒక పాత చెట్టును చూశారు. ఆ చెట్టు తొర్రలోపల ఒక చిలుక నివసిస్తున్నది. అదంతా చూసిన indra, ఓ చిలుకేశ్వరా, ఈ చెట్టు పూర్తిగా ఎండిపోయింది. నీవు దీన్ని ఎందుకు వదిలిపెట్టలేదు అని అడిగాడు. అందుకు చిలుక బదులిచ్చింది, ఓ దేవతలారా, ఇది ప్రాచీన కల్పవృక్షం. దీని ఫలాలు నాకు మధురమైన రసాన్ని ఇచ్చాయి. ఇది వేడిని, వర్షాన్ని నివారించింది. ఇప్పుడది ఎండిపోయినట్టే కనిపిస్తేనేం, కానీ ఒకప్పుడు ఇది నన్ను రక్షించింది. ఇప్పుడు ఈ చెట్టును వదలడం నాకు సరికాదు. ఇప్పుడు వదిలేస్తే అది కృతఘ్నత అవుతుంది. కృతజ్ఞతకు మించిన పాపం లేదు. నాకు ఈ చెట్టే లోకం. ఇదే నాకు నిజమైన ఆశ్రయం. అది విన్న indra ప్రశ్నించాడు, ఓ చిలుకేశ్వరా, నీకు ఇంత ధర్మజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? చిలుక మృదువుగా సమాధానమిచ్చింది, నేను నా మిత్రులను ఎప్పుడూ మోసగించలేదు. తల్లిదండ్రులను గౌరవించాను. భార్యను ప్రేమించాను. నా తోటి వారిని నిర్లక్ష్యం చేయలేదు. అందువల్లే నేను స్వచ్ఛమైన జ్ఞానాన్ని పొందాను. indra సంతోషించి, నీకు కావలసిన వరం కోరుకో అని అన్నాడు. అందుకు చిలుక ఇలా సమాధానం ఇచ్చింది, నాకు ఏ స్వర్గలోకాలు వద్దు. ఈ చెట్టు మళ్ళీ జీవించాలి. ఇది నాకు అన్నీ ఇచ్చింది, కానీ నేను దీనికి ఏమీ ఇవ్వలేకపోయాను. దయచేసి దీన్ని మళ్ళీ ప్రాణవంతం చేయండి. చిలుక యొక్క నిబద్ధతను చూసి indra ఆశీర్వదించాడు. ఆ చెట్టు మళ్ళీ హరితమవుతూ జీవంగా మారింది. indra, మునులు, ఇతర దేవతలు తీర్థయాత్ర కొనసాగించి చివరకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందారు. ఆ చిలుక తన నిజమైన ఆశ్రయాన్ని వదలకపోయినందుకు చివరకు బ్రహ్మలోకాన్ని పొందింది. ఈ కథ మనకు చెబుతుంది, మనకు ఆశ్రయం ఇచ్చిన వారిని ఎన్నటికీ వదలకూడదు. మనకు అన్నం పెట్టిన భూమిని మర్చిపోవడం పాపం. కృతజ్ఞత కలిగిన వారికి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇలాంటి మంచి కథల కోసం స్టోరీ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.